హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు చేపల కూర తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. కిలో చేపలు ఇవి. చేపల కూర తయారు చేయ విధానం చూపిస్తాను చూడండి. హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు చేపల కూర తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇవి కిలో చేపలు అనమాట. కిలో చేప ముక్కలు ఇవి, జిలేబీలు ఇలా ఉంటాయి. వీటిని నీట్గా నాలుగు సార్లు కడుగుదాము. తర్వాత దానిలో కావాలి చింతపండు ఇదిగో ఈ మాత్రం ఒక డెబ్బై ఐదు గ్రాములు అనమాట. ఒకసారి చింతపండులో నీళ్ళు పోసుకొని కడుక్కొని ఈ వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ మంచి నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకున్నాం చింతపండుని. అది నానుతూ ఉంటుంది. ఈ లోపల ఈ చేప ముక్కల్ని నీట్గా పసుపు, ఉప్పు, పెరుగు, సాల్ట్ ఇవన్నీ వేసి నీట్గా నిమ్మకాయ వేసి నీట్గా నాలుగు సార్లు కడుక్కొని వద్దాం. ఈ చేప ముక్కల్ని బాగా నీట్గా నాలుగు సార్లు కట్ చేసి పెట్టుకున్నాము. దానిలో ఇది నాలుగు స్పూన్లు కల్లుప్పు, తర్వాత మూడు మూడు స్పూన్లు కారము, కిలో ముక్కలు అన్నమాట ఇవి. తర్వాత పసుపు ఒక హాఫ్ స్పూను వేసుకొని బాగా కలుపుకున్నాము. దీనికి బాగా పట్టిద్దాము. పది నిమిషాలు పక్కన పెట్టి ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది దీనికి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు చిన్న టమాటాలు, ఒక కరివేపాకు, వీటిని కట్ చేసి పెట్టుకుందాం ఈ లోపల. తర్వాత ఈ చింతపండుని కూడా గుజ్జు తీసి పెట్టుకున్నాం. ఈ లోపల చేప ముక్కలు నానుతూ ఉంటాయి. ఒక పది స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనెలో ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాం. ఆవాలు చిటపట అన్నాక ఒక చిన్న స్పూన్ వచ్చి అవదం అవదం ఆ తర్వాత ఒక స్పూన్ వెన్నపూస, వంత నీసు వాసన రాకుండా ఉండేదానికి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. దాని తర్వాత టమాటా రెండు, ఉల్లిపాయ పెద్దది, నాలుగు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు.
వీటిని కూడా వేయించుకుందాం. ఇవి టమాటా పచ్చిమిర్చి ఇవి మగ్గింది. మగ్గిన తర్వాత ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, ఇలా కొంచెం వాడిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ వేసేసుకున్నాను వేసుకున్నాను. కొంచెం ఒకసారి కలియబెట్టుకుందాం. ఇలా ఒకసారి అంతా రౌండ్గా కలిపిన తర్వాత చేప ఉప్పు కారం అంతా కలిపిన తర్వాత టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జుని కలుపుకున్న ఈ జ్యూస్ని పోసుకుందాం. ఇంకొకసారి గిన్నెని రౌండ్గా తిప్పుతాం. ఎందుకంటే ఒక చేతిలో కెమెరా ఉంది, నాకు చూపించడానికి కుదరలేదు కాబట్టి. చేపల దబర్ని ఎప్పుడు రౌండ్గా ఇలా తిప్పేస్తే సరిపోతుంది, చేయి పెట్టకుండా గెంటి పెట్టి కలబెట్టకూడదు. ఇంకా ఒకసారి ఇంకా మూత పెట్టుకొని ఓ పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది చేపల కూర రెడీ. స్టవ్ హైలోనే ఉంటుంది. చేపల కూర చేయటం అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, మొత్తం ఆయిల్ కూడా పైకి తేలి. ఇంకా అన్నం వేసుకొని అన్నంలో చేపల కూర వేసుకొని తింటుంటే ఉంటుంది. ముక్క తీసుకొని చక్కగా పులుసు వేసుకొని ఎవరికి నోరూరదు చేపల కూర తింటుంటే. ఎంత బాగుందో చూడండి. అలా తింటూ ఉంటే చేపల కూర ఎవరికైనా నోరు ఊరాల్సిందే. చేపల కూర తయారీ విధానం అయిపోయింది. ఈరోజు టేస్ట్ చెప్తాను. పులుసు చూసారు ఎంత బాగుందా, చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. పులుపు ఏమని వర్ణించను, ఇంక తింటే తెలుస్తుంది ఆ టేస్టు సూపర్ అనమాట. చేపలు వారానికి ఒకసారి తినాలి. సీ ఫుడ్ హార్ట్కి కళ్ళకి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.